హాయ్ హలో, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to Lucky Lady Vara Mahalakshmi ఛానల్కి. ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ నేము తాతయ్య చూపిన దారి. అవునండి, తాతయ్య చూపిన దారి. ఈ స్టోరీ ఎలా ఉంటుందో మీకు చెప్పేస్తాను, మరి మీరు వినేయండి. మరి హరిణి అనే అమ్మాయి ఆ రోజు ఆదివారం కావడంతో కొంచెం లేటుగా లేచింది. లేటుగా లేచి అటు ఇటు చూసేసరికి ఎవరు కనబడలేదు. కానీ అలా నడుచుకుంటూ పెరటిలోకి వెళ్ళింది. పెరటిలో వాళ్ళ తాతయ్య పాత కుండీలను బాగు చేస్తూ మట్టి వేస్తూ వాటిల్లో మొక్కలు వేస్తూ కనిపించాడు. కనిపించి హరిని దగ్గరికి వెళ్ళి తాతయ్య అంటూ పట్టుకుంది. పట్టుకొని తాతయ్య నాకు స్కూల్లో ఒక సమస్య వచ్చింది తాతయ్య అంటూ వాపోయింది. ఏంటమ్మా అని అడిగాడు తాతయ్య. తాతయ్య మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఎప్పుడు నా పెన్సిల్ తీసేసుకుంటుంది, తన పెన్సిల్ ఏమో నాకు ఇస్తుంది, నా పెన్సిల్ పెద్ద పెన్సిల్ తీసుకుని తన చిన్న పెన్సిల్ ఇస్తుంది అని చెప్పింది. తాతయ్య పాపం తనకు పెన్సిల్ లేనట్టుందమ్మా, అమ్మని అడిగి ఒక పెన్సిల్ పట్టుకెళ్ళి ఇవ్వి అనేసి తాతయ్య. అయినా సరే తాతయ్య తన దగ్గర చాలా పెన్సిల్ ఉన్నాయి, ఉన్నా సరే నా పెన్సిలే కావాలంటుంది, తన పెన్సిల్ అన్ని దాచుకుంటుంది, తీసేసుకుంటుంది, తీసుకొని టీచర్ గారికి చెప్తే గెల్లుతుంది, కొడుతుంది, కంప్లైంట్ చేస్తే నీ మళ్ళీ తనే ఏడుస్తుంది తాతయ్య అంటూ పాపం వాపోయింది హరిణి. పాపం తాతయ్యకి ఏం చేయాలో అర్థం కాక ఆలోచించే లోపలే ఒక తేలు పాక్కుంటూ వచ్చింది. పాక్కుంటూ వచ్చేసరికి హరిణి గబాలే పరిగెట్టుకుని గట్టెక్కింది. తాతయ్య కూడా దూరంగా జరిగాడు. జరిగి దాన్ని కొడదామని కర్ర తీసే లోపలే ఆ తేలు మొక్కల చాటుకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి హరిణి వచ్చింది. తాతయ్య వెంటనే తాతయ్య హరిణిని పిలిచి ఇప్పుడు నువ్వేం చేసావమ్మా అని అడిగాడు. అడిగితే తేలు వచ్చింది కదా తాతయ్య, అందుకే నేను పరిగెట్టుకుని వెళ్ళాను అని చెప్పింది. చూసావా, ఒక సమస్య రాగానే నీకు తెలియకుండానే ఆ సమస్య నుంచి దూరంగా పరిగెట్టావు, అవునా కాదా అనేసి తాతయ్య అడగగానే అవును తాతయ్య అని హరిణి సమాధానం ఇచ్చింది. అదేవిధంగా నీకు ఒక సమస్య వచ్చిందంటే అప్పుడు వెంటనే నువ్వు దాని నుంచి దూరంగా జరగడం లేదా దాన్ని చంపడం చెయ్యాలే తప్ప కానీ నువ్వు ప్రతిదానికి అందరికీ కంప్లైంట్ చేయకూడదు. తను గిల్లుతుంది కొడుతుంది అంటే టీచర్ గారికి చెప్పాలి, సౌమ్యంగా టీచర్ గారికి చెప్పి వివరించాలి, అప్పుడు ఆ సమస్య తొలగుతుంది. అంతేగాని నువ్వు ఏడుస్తూ ఆ సమస్యకి భయపడుతూ కూర్చుంటే ఆ సమస్య ఎప్పటికీ తీరదు అంటూ తాతయ్య వివరించాడు. ఆ తేలు కూడా తను చంపేస్తామని భయంతో తను పారిపోయింది. అదే మనం ఆదమరిచి ఉంటే అది మనల్ని కాటు వేసేది. అదేవిధంగా మనం ఎప్పుడు కూడా అజాగ్రత్తగా ఉంటే మనకి సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. మన సమస్యని మనమే ఎప్పటికీ పరిష్కరించుతూ ఉండాలి, అంతే తప్ప కానీ దాన్ని భయపడుతూ. సో హరిణి, నువ్వెప్పుడు నీ రక్షణ నువ్వే తీసుకోవాలి, నీ జాగ్రత్తలు నువ్వే తీసుకోవాలి, నీకు వచ్చే సమస్యని నువ్వు ఒంటరిగానే నువ్వు పోరాడి విజయం సాధించాలి, అంతే తప్ప కానీ ఆ సమస్యని చూస్తూ బాధపడుతూ కూర్చుంటే ఎప్పటికీ ఆ సమస్య తీరదు హరిణి. అందుకే నీ పెన్సిల్ సమస్య నువ్వే పరిష్కరించు అది అంటూ తాతయ్య వివరించగా హరి సరే తాతయ్య అంటూ తల ఊపింది.